హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎస్సీ కార్పొరేషన్స్ లోన్కి జీవో అయితే విడుదల చేసిందండి. ఎస్సీల స్వయం ఉపాధి కల్పనకు రాయితీ రుణాల మంజూరు పథకానికి సాంఘిక సంక్షేమ శాఖ మార్గదర్శకాలు ఈరోజు అయితే విడుదల చేసింది. సేవ, రవాణా, వ్యవసాయ రంగాల్లో ఉపాధి కల్పనకి కూటమి ప్రభుత్వం అయితే మంజూరు అయితే చేయటం జరిగింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గతంలో బీసీ, ఓసీ అందరికీ లోన్స్ అయితే విడుదల చేయటం జరిగిందండి. ఫైనల్గా మరి ఎస్సీ కార్పొరేషన్స్ లోన్స్ కూడా నేటి నుండి నిరుద్యోగులు అందరూ కూడా మరి మెడికల్ షాప్ పెట్టుకోవటానికి, అలాగే వారికి అందరూ కూడా సబ్సిడీ లోన్స్ ఇవ్వటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. అయితే ఈ రాయితీ రుణాల మంజూరు చేయనున్నట్టుగా వెల్లడించింది. ఈ నెల మరి 11వ తారీఖు నుండి వచ్చే నెల 10వ తారీఖు వరకు కూడా మరి అర్జీలు స్వీకరించాలని, 3 లక్షల నుండి 10 లక్షల పైగా పెట్టుబడి వ్యయంతో యూనిట్ ఏర్పాటుకి నిరుద్యోగులకు అందరికీ కూడా మరి సహకారం అందిస్తామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వెల్లడించారు. ఏప్రిల్ 11 నుంచి మే 30 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మరి మెడికల్ షాపులు, ల్యాబ్, ఎలక్ట్రికల్ బ్యాటరీ ఛార్జింగ్ యూనిట్లు, ఎలక్ట్రికల్ ఆటో మరి గూడ్స్ ట్రక్ యూనిట్ల ద్వారా మరి నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నతమైన చదువులు చదివి ఖాళీగా ఉన్నటువంటి వారికి ఒక మంచి ఉపాధి అవకాశాలే మరి కల్పించనుంది. దీనికి సంబంధించినటువంటి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము AP SC corporation loan apply ఎలా చేసుకోవాలి, ఎవరికి వారు సొంతంగా ABOWM site ద్వారా లేదా దగ్గరలో ఉన్నటువంటి ఇంటర్నెట్ సెంటర్ల ద్వారా గ్రామ వార్డు సచివాలయం నందు ఏపీ కార్పొరేషన్స్ లోన్స్ ద్వారా మరి ఇది అప్లై చేసుకోవచ్చు. ఎస్సీలకు స్వయం ఉపాధి పథకానికి మార్గదర్శకాలు. ప్రతి యూనిట్ ఏర్పాటుకు లబ్ధిదారుడు 5% వాటాధనంగా చెల్లించాలి. యూనిట్ వ్యయాన్ని బట్టి ప్రభుత్వము 50 నుంచి 60 వరకు రాయితీ అయితే ఇస్తుంది. మిగతా మొత్తాన్ని బ్యాంకు నుంచి రుణంగా ఇప్పించనుంది. రాయితీని యూనిట్ ఏర్పాటు చేసిన తర్వాతే అందించవలసి వస్తుంది. యూనిట్ ఏర్పాటుకు జియో ట్యాగింగ్ తప్పనిసరి. మరో 2 విడతల్లో థర్డ్ పార్టీ తనిఖీలు ఉంటాయి. వీటన్నిటిని యూనిట్ ప్రతిపాదిక కింద 2 ఏళ్ల వరకు బ్యాంకు రుణాల వాయిదాలు సక్రమంగా చెల్లిస్తేనే లబ్ధిదారుడికి రాయితీ అందించనుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం విడుదల చేసిన రాయితీని లబ్ధిదారుడి పేరు మీద ప్రత్యేక ఖాతాలో టర్మ్ డిపాజిట్ రిసిప్ట్ జమ చేస్తుంది. రాయితీ రుణం పొందటానికి రవాణా రంగంలో ప్యాసింజర్ ఆటోలకి లేదా మరి మెడికల్ షాప్స్కి, అలాగే బీ ఫార్మసీ లేదా diploma in pharmacy, M pharmacy చేసినటువంటి వారికి ఆర్థిక చేయూతను ఇవ్వనుంది. ఆటోలకైతే 6,240 వాహనాలకు ఏర్పాటు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే అనుమతి అయితే ఇచ్చింది. అలాగే వ్యవసాయ రంగానికి డ్రోన్లను కొనుగోలు చేయటానికి ఎస్సీ రైతుల బృందానికి వాళ్ళకు డ్రోన్లను కూడా అందిస్తుందని ఒక సర్వీస్ సెక్టార్లో 10,600 మందికి చేయూతనైతే అందించనున్నారు. కావాల్సి ఏం అప్లై చేయాలంటే, ఏం సర్టిఫికేట్స్ కావాలంటే క్యాస్ట్ సర్టిఫికేట్, రేషన్ కార్డు, అలాగే ఎన్పిసిఐ ద్వారా ఆధార్ బ్యాంక్ అకౌంట్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ కావాలి. గతంలో ఏదైనా ట్రైనింగ్ తీసుకుంటే కనుక మీరు ఉపాధి పథకం ద్వారా ఆ సర్టిఫికెట్, లేదా వాహనానికి సంబంధించినటువంటి లైసెన్సు, డ్రైవింగ్ లైసెన్సు ఇవి ఉండాలి, మొబైల్ నెంబర్ ఉండాలి. అదే కనుక ఆటో డ్రైవింగ్ ఫీల్డ్ అయితే కనుక ఖచ్చితంగా వాహనానికి సంబంధించిన లైసెన్స్ అయితే ఉండాలి. అలాగే మెడికల్ పెట్టుకోవటానికి నిరుద్యోగులకి ఎం ఫార్మసీ లేదా బి ఫార్మసీ లేదా డి ఫార్మ్ చేసిన వారికి మరి ఆధార్ సర్టిఫికెట్లు ఉండాలి. అలాగే మీ ఆధార్ కార్డు పనిచేసేటువంటి క్యాస్టు, ఇన్కమ్, మరి వాట్సాప్ కలిగినటువంటి అవి కంపల్సరీ లింక్ అయినట్టు ఉండాలండి. అదేవిధంగా వారికి మాత్రమే మరి ప్రభుత్వం మరి ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్స్ కింద అందించే మొత్తం రుణాల స్లాబుల వివరాలు త్వరలో కూడా అప్డేట్ అయితే చేయటం జరుగుతుంది. అయితే ఎవరు అర్హులంటే ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు అయి ఉండాలి, వైట్ రేషన్ కార్డు లేదా రైస్ కార్డు కలిగి ఉండాలి, 20 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి, ఆధార్ కార్డు తప్పనిసరి ఉండాలి, ట్రాన్స్పోర్ట్ సెక్టార్ అయితే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, మరి దానికి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. చదువు సంబంధం లేదు.